మా ఇంటికి వచ్చా అదృష్టం ఉండాలి కదా నువ్వు వచ్చా మా కొడలు మా తోడు మా ఇంటి మా బొద్ది మా తోడు కొడలు మా పెద్ద కొడుకు पेडम पेदम पेदम मेरे स्मार्ट गाय कार में मतलब थोड़ा सा ऊपर करती है 对。 second second class first class i can't say anything but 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 i can't say anything ఆయనకు వచ్చి ఒక కూతురు కొడుకు మా మూర్తికి ఆ పాప కుప్పంలో చదువుతుంది ఆ కొడుకు వచ్చి దీంట్లో తిరుపతిలో చదువుతాడు మా పాప వచ్చి ఎంబీఏ చేసే అనే కుప్పానికి ఇచ్చే ఉంటాము ఆ పాపకు ఫ్యామిలీ అంత కూడా ఉండ

పుట్ నీళ్ళు నాకు అందుకే పుట్టిన మా మాయమ్మ వచ్చింది నేను అందుకే కదా రామా నాకు ఆనందం కూతురు బిడ్డ

माय अंकल का स्मार्ट प्रॉब्लम आई एम बोलता भी तो चिंता करें हां आप तो पापा खाना खा लो मैं बोलूंगा अच्छा तो सुन रहा है मामू जी आप नमस्कार सर ये कितना ने ఉంటा अच्छा नमस्कार सर एंड एक्सक्यूज मी अमेश ठीक है सॉरी పిలిచారు అని అనిపించి ఇంకా రా వెళ్ళాలి ఎప్పుడొచ్చినా కూడాను నేను తెలాల నీతో నీతో మాట్లాడల్లా மேடம் அது <referral> <celebrate> Sampai jumpa. <self -t karaoke>

ये आप ही